పరమేశ్వర స్వరూపులైన అందరికీ నమస్కారం. నా పేరు phani sarma. గృహప్రవేశంలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తుంటాము, దయచేసి పూర్తిగా వీడియోను చూసి ప్రవేశము ఏ రోజు చేయాలి అనేది మన యొక్క తారాబలం బట్టి ముహూర్తం నిర్ణయించుకోవాలి. అది ప్రధానంగా చేయవలసిన పని. ముందుగా గోమాత పూజ చేయాలి. ఆ గోమాతలో అనేక సకల దేవతలు ఉంటారు. ముందుగా గోమాత పూజ చేసి వేద మంత్రాలతో ఆ గోమాతను, ఇండిపెండెంట్ హౌస్ అయితే ఆ గోమాతను మూడు సార్లు ఆ యొక్క గృహం మొత్తం కూడా వేద మంత్రాలతో ప్రదక్షిణ చేయించాలి. ఆ తరువాత గోమాతకు షోడశోపచార పూజ చేసి వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా గోమాతకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత గోవును ఆ ఇంటి ప్రాంగణం అంతా కూడా లోపల ప్రతి ఒక్క రూము తిప్పవలసి ఉంటుంది. ఇది ప్రధానంగా చేయవలసినటువంటి యొక్క కార్యక్రమం. అయితే ఈ రోజుల్లో అపార్ట్మెంట్లలో ఉండటం వల్ల గోవును తీసుకురావడం కొంత సాధ్యపడే పని కాదు. కాబట్టి మనం వెండి గోవునైనా కూడా తీసుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని వత్స సహిత గోదానము. గోవు అంటే ఎప్పుడు కూడా వత్స సహితంగానే ఉండాలి. ఆవు దూడ సింహద్వార పూజ చేయవలసి ఉంటుంది. గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి ఇదంతా కూడా ద్వారబంధ పూజ అంటారు. ఆ ద్వారబంధ పూజ లఘువుగా చేసి ఆ తర్వాత మంచి గుమ్మడికాయ ఎవరి వాళ్ళ ఆచారాన్ని బట్టి మంచి గుమ్మడికాయను కొట్టి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మీరు నిర్ణయించుకున్న పురోహితులు ఎవరైతే ఉంటారో వారు మంచి గుమ్మడికాయను కొట్టించి వేద మంత్రాల ద్వారా ఆ మూడు సార్లు క్లాక్ వైజ్గా, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పి ఆ తర్వాత నారికేళ బలి చేసి నిమ్మకాయలు, నవధాన్యములు, పసుపు, కుంకుమ అదంతా కూడా వేసి ఏతత్ సుముహూర్తము మనం నిర్ణయించిన ముహూర్తం ఏదైతే ఉన్నదో దానికి కుడికాలు ముందు పెట్టి లోపలికి ప్రవేశం చేయాలి. ఎప్పుడు కూడా ఈ ముహూర్తంలో నిర్ణయించుకున్న తర్వాత ఈ ముహూర్త బలము అంటాము. ఆ బలాన్ని, ముహూర్తంను ఎప్పుడూ కూడా తప్పించకూడదు.
ఆ తర్వాత లోపలికి వెళ్ళి ప్రతి ఒక్క రూమ్లో కూడాను ఆ యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో వారు ప్రతి వాకిలి ముందు నారికేళంను కొట్టి ఆ తర్వాత నిమ్మకాయ, నవధాన్యాలు, పసుపు, కుంకుమ అదంతా కూడా యథావిధిగా ప్రవేశం అనంతరం అన్ని రూమ్లలో చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఈ ప్రవేశంకు ముందే ఇండిపెండెంట్ హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ బహిర్దేవతా బలిహరణ అంటారు. ఈ కార్యక్రమాన్ని చాలా భాగం ఎవరూ చేయించట్లేదు, కానీ ఇది తప్పకుండా చేయాలని వాస్తుశాస్త్రం చెప్తోంది. మనకు నాలుగు దిక్కులు నాలుగు మూలలు ఉంటాయి. ఈ యొక్క నాలుగు దిక్కులలో నాలుగు మూలల్లో దేవతలు ఉంటారు. కొన్ని కొన్ని పేర్లతో వాటిని పిలుస్తారు. ఆ దేవతలకు కొంత ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియ ద్వారా బలిహరణ చేయవలసి ఉంటుంది. ఆ చేయించేటువంటి యొక్క పురోహితుడిని మీరు ఎవరినైతే నిర్ణయించుకున్నారో వారికో సపరిమితంగా ఈ యొక్క కార్యక్రమం చేయాలి అని చెప్పాలి. ఎందుకంటే శంకుస్థాపన జరిగేటప్పటి దగ్గర నుండి గృహప్రవేశం అయ్యేంత వరకు ఆ యొక్క నాలుగు ఎనిమిది మూలలా ఉన్నటువంటి యొక్క దేవతలు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, ఈ ఎనిమిది దిక్కులా ఉండే దేవతలు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడు గృహప్రవేశం అవుతారా, మాకు ఎప్పుడు బలిహరణ చేస్తారా, మాకు ఎప్పుడు నివేదన చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని ప్రవేశం కాకముందే చేయవలసి ఉంటుంది. ఇది కొంతమంది చాలా భాగం వరకు చేయట్లేదు ప్రస్తుత పరిస్థితుల్లో. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని సామాన్లన్నీ కూడా తీసుకొని వెళ్ళి అక్కడ మండపారాధన అనేది ఉంటుంది. మనకందరికీ తెలిసింది కేవలం వాస్తు మండపారాధన అంటే నవగ్రహాలు పెట్టి ఆ నవగ్రహాల్లో మధ్యలో ఒక కలశాన్ని పెట్టి ఆ కలశం మీద వాస్తు పురుషుని ఆవాహన చేసి చేస్తూ ఉంటారు చాలా భాగం. కానీ వాస్తుశాస్త్ర రీత్యా ఏదైతే పూజా కార్యక్రమాలు చెప్పానో దాన్ని నేను వివరిస్తున్నాను, దయచేసి శ్రద్ధగా వినండి. ముందుగా ప్రారంభంలో లోపలికి వెళ్ళిన తర్వాత గణపతి పూజ. ఈ గణపతి పూజ ప్రతి ఒక్క కార్యక్రమానికి చేయవలసి ఉంటుంది.
అంటే ముందుగా గణపతి దేవుని ప్రార్థన చేసి ఆ సంకల్పం చెప్పుకొని ముందుగా గణపతి దేవుని అనుగ్రహం కోసం ఆయన అనుజ్ఞ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రారంభంలో చేసేటువంటి యొక్క పూజను గణపతి పూజ అంటారు. ఆ తర్వాత స్వస్తి పుణ్యవచనము. ఆ తర్వాత ఇక మండపారాధన విషయంలోకి వస్తే ముందుగా ఏకాశీతి పదమండల వాస్తు మండపారాధన. దీంట్లో దాదాపు ఎనభై తొమ్మిది మంది దేవతలు ఉంటారు. ఈ దేవతలు అంది అందరినీ కూడా మనము ఆ యొక్క మండపారాధనలో ఆవాహన చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాస్తుపురుషుడి యొక్క చిత్రపటాన్ని వేసి ఆ యొక్క కలశ స్థాపన, వాస్తుపురుషుడి యొక్క కలశ స్థాపన చేయవలసి ఉంటుంది. దీన్ని ఏకాశీతి పదమండల వాస్తు మండపారాధన అంటారు. ఈ మండపారాధన ఇప్పుడు ప్రస్తుతం చాలా భాగం చేయట్లేదు అన్న అభిప్రాయం. ఇది తప్పకుండా చేయవలసింది అని వాస్తుశాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు. వాస్తు సిద్ధాంతం ప్రకారం ఈ యొక్క ఈ ఎనభై తొమ్మిది మంది దేవతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తొమ్మిది గళ్ళుగా గీసి నాలుగు వైపులా ఆ ఒక్కొక్క గడిలో ఒక్కొక్క దేవతను ఆవాహన చేసి ఆ దేవతకు షోడశోపచార పూజ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత వాస్తుపురుషుణ్ణి ఒక మండపం మీద వేసి అక్కడ కలశారాధన చేసి వాస్తుపురుషుడి యొక్క షోడశోపచార పూజ చేయవలసి ఉంటుంది. తర్వాత నవగ్రహ అష్టదిక్పాలక ఊర్ధ్వపురుష అధోపురుష ఇవి మొత్తం కూడా ఇరవై మూడు దేవతలను మండపారాధన చేయవలసి ఉంటుంది. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతు. ఆ తర్వాత మనకు అష్టదిక్కులు ఉంటాయి. అష్టదిక్పాలకును, తర్వాత ఊర్ధ్వపురుషుడిని, అధోపురుషుడిని అందరినీ కూడా యథావిధిగా ఆవాహన చేసి వాటి వాటి స్థానాలు ఏర్పరిచి షోడశోపచార పూజ చేసి ఇదంతా కూడా దీన్ని మండపారాధన అంటారు. ఏకాశీతి పదమండల వాస్తు మండపారాధన, వాస్తుపురుష ఆరాధన, తర్వాత నవగ్రహ అష్టదిక్పాలక మండపారాధన, ఇదంతా కూడా కార్యక్రమం ఉంటుంది. ఇదంతా కూడా యథావిధిగా చేసిన తర్వాత హోమ విధానం ఉంటుంది. ఎవరినైతే దేవతలను మన ఆవాహన చేశామో షట్పాత్ర విధానముగా హోమాల్లో రెండు రకాలు ఉంటాయి. చతుష్పాత్ర విధానము, షట్పాత్ర విధానము అని రెండు రకాలు ఉంటాయి. ఇలాంటి పెద్ద కార్యక్రమాలు చేసినప్పుడు షట్పాత్ర విధానంగానే చేయవలసి ఉంటుంది. ఈ యొక్క ఇందులో సుమారుగా నూట ఇరవై ఐదు మంది దేవతలు ఉంటారు. వారందరికీ కూడా హవనము అంటే హోమం చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత వారి వారి ఆచారం ప్రకారం వాస్తు కళ్యాణము అని చేసుకుంటారు. ఆ యొక్క వాస్తు కళ్యాణాన్ని కూడా యథావిధిగా జరిపించుకునవచ్చు. చివరిగా సత్యనారాయణ స్వామి వ్రతం గృహప్రవేశంలో కానీ ఏ యొక్క వాటిల్లో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలి అని చెప్పేసి ఎక్కడా శాస్త్రంలో చెప్పలేదు. కానీ ఒక శుభకార్యం చేసుకుంటున్నాం కాబట్టి ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని కూడా చేసుకోవాలి అనేది సత్యనారాయణ స్వామి వ్రత కథలో చెప్పబడ్డది. ఏ యొక్క శుభకార్యం చేసుకున్నా ఎటువంటి సమయంలో అయినా కూడాను వ్రతాన్ని చేసుకోవచ్చు అని చెప్పబట్టం వల్ల ఈ యొక్క గృహప్రవేశ సమయ అనంతరం చివరిగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చేసుకోవటం జరుగుతుంది. ఇదంతా కూడా చేసుకోవాలంటే కొద్దిగా సమయం ఎక్కువగా తీసుకుంటుంది. సుమారుగా నలుగురు నుంచి ఐదుగురు బ్రాహ్మణోత్తములు ఈ యొక్క కార్యక్రమానికి వినియోగించవలసి ఉంటుంది. ఈ మండపారాధన అనేది చాలా విధానంగా వాస్తుశాస్త్రంలో ఏ విధంగా అయితే చెప్పబడ్డదో ఆ విధంగా చేయాలి. అలా చేసినప్పుడే ఆ ఇంట్లో ప్రవేశించిన వారికి ఇల్లు అంటే మనం చాలా తరాలుగా ఉండేది. మనము అనేక లక్షలు కోట్లు పెట్టి విల్లాలు ఇవన్నీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కొంటున్నాం, తీసుకుంటున్నాం మన యొక్క పరిస్థితిని బట్టి. కానీ ఈ గృహప్రవేశ సమయానికి వచ్చేసరికల్లా చాలా కొంతవరకు దాన్ని మనము పక్కన పెట్టేస్తున్నాము అని ఇప్పటి వరకు నేను చూస్తున్నటువంటి యొక్క విధానాన్ని బట్టి చెప్పవచ్చు. కానీ గృహప్రవేశ సమయంలో ఎప్పుడు కూడా మీరు ధర్మశాస్త్రం ఏదైతే చెప్పిందో ఆ విధంగానే చేసుకోవాలి. ఇది కొంత సమయాన్ని కూడా తీసుకుంటుంది. సుమారుగా ఏడు ఎనిమిది గంటల ప్రక్రియ.
కాబట్టి విధానంగా ఎవరైతే శాస్త్రోక్తంగా వాస్తుశాస్త్రరీత్యా గృహప్రవేశం ఎలా చెయ్యాలి అని చెప్పబడ్డదో అలా అందరి దేవతలు దేవతలను ఆరాధించడం అంటే ఏమిటి? మన ఇంట్లో బంధుమిత్రులను ఎలా అయితే ఆరాధన పిలుచుకున్నామో వారందరికీ పిలుచుకొని ఆ కార్యక్రమం అంతా చేసుకొని భోజనాలు ఎలా అయితే పెడుతున్నామో ఈ దేవతలందరికీ కూడాను మనము అక్కడ మండపారాధన అంటే వాళ్ళకు చక్కటి ఆసనాలు ఇచ్చి, అంటే మండపారాధన అక్కడ వాళ్ళను స్థాపన చేసి కొన్ని మంత్రయుక్తముల ద్వారా చేసి వారికి హావనము అంటే ఏమిటంటే ఆ దేవతలకు భోజనం పెట్టడం. మనం బంధుమిత్రులు వచ్చినప్పుడు వాళ్లకు సకల మర్యాదలు చేసి వారు బాగున్నారా, మీరు బాగున్నారా అన్ని క్షేమచారాన్ని తెలుసుకొని ఎలా అయితే వారికి భోజనాలు చేయండి అని మర్యాదపూర్వకంగా చేస్తామో అలానే ఈ దేవతలందరినీ కూడాను ఆవాహన చేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, వాస్తు పురుష ఇలా అనేక దేవతలను నూట యాభై మూడు మంది దేవతలను ఆవాహన చేసి ఆ తర్వాత హవనము హోమం చేసి యథావిధిగా ఈ కార్యక్రమం సంపూర్ణం చేయవలసి ఉంటుంది. ఇది వాస్తు శాస్త్రరీత్యా యథావిధిగా చేసేటువంటి యొక్క గృహప్రవేశ కార్యక్రమం. దీనిలో వారి వారి పరిస్థితిని బట్టి కళ్యాణం కానీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కానీ వారి ఆచారాన్ని బట్టి తెలుసుకోవచ్చు, చేయవచ్చును, లేదా వారి వారి పరిస్థితిని బట్టి చూసుకోవచ్చు. కానీ ఈ వాస్తు మండపారాధన, ఈ ఎనభై తొమ్మిది మంది దేవతలను ఆవాహన చేయటం, వాస్తు పురుషుడి యొక్క యంత్రము వేసి ఆ వాస్తుపురుడిని ఆవాహన చేయటం, ఇవి మాత్రం కొన్ని కొన్ని మండపారాధన ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఇది నేను వాస్తుశాస్త్రంలో చెప్పబడిన విధానం ప్రకారం ఈ యొక్క వివరణ అంతా కూడా ఇస్తున్నాను. పూర్తిగా ఈ వీడియోను చూసి మీరు కూడా యథావిధిగా శాస్త్రోక్తంగా గృహప్రవేశము చేయదలుచుకున్నట్టయితే నన్ను సంప్రదించండి. నా phone number nine six zero three two eight zero seven six nine. నా పేరు phani sarma, Kothapeta, Hyderabad. కానీ నేను చాలా మందిని గమనిస్తున్నాను, లక్షలు కోట్లు పెట్టి సొంత గృహాన్ని కట్టుకుంటున్నారు, కానీ గృహప్రవేశ సమయంలో వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ యొక్క పూజా కార్యక్రమం మీద కూర్చుండే వాళ్ళకు కూడా కొంతగా ఇంట్రెస్ట్ అంటే శ్రద్ధ చాలా కోల్పోతున్నారు. అది చాలా పొరపాటు. ఆ ఇంట్లో మనము ఎవరైతే ఉంటున్నారో వారు చల్లగా ఆనందంగా సుఖ సంతోష భోగభాగ్యాలతో ఉండి ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా ప్రశాంతంగా దినదిన ప్రవర్ధమానంగా ఉండాలని చెప్పేసి ఇంత వివరణ మీకు ఇస్తున్నాను. మీరు నిర్ణయించుకున్న పురోహితుడికి ఈ విధంగా మాకు చెయ్యాలి అని చెప్తే వారు తప్పకుండా చేస్తారు. కాకపోతే కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని. అంటే మనం కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కున్నా కూడా ఈ పూజా కార్యక్రమాల్లో మనం కొంత దానికి అశ్రద్ధ చూపిస్తుంటాము. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించి గృహప్రవేశ కార్యక్రమాన్ని యథావిధిగా చేసుకొని సుఖ సంతోష సకల భోగభాగ్యాలతో మీ యొక్క వంశం వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభభూయాత్. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు.